The lord. nijamainaswaram జనవరి 20, 2024 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. ఎందుకంటే ఆయనే జీవము, ఆయనే సత్యము, ఆయనే మార్గమునై ఉన్నారని మనకు వాక్యోపదేశం సెలవిస్తుంది. ఆయనే జీవాహారమునై ఉన్నారని వాక్యము మనతో మాట్లాడుతుంది. ఎందుకంటే ఆయన ఇచ్చే ఆహారం, ఆయన ఇచ్చే పానీయము మనం త్రాగినప్పుడు మనలో నిత్య జీవము కలిగి ఉంటాము. ఎందుకంటే ఆయన యందు నమ్మి విశ్వసించువాడు నిత్య జీవానికి వారసుడు, ఆ నిత్య జీవాన్ని పొందుకుంటాడు అని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. మనము విశ్వసించకుండా ఇది రక్తము కాదు, ఇది ద్రాక్షరసము మాత్రమే, ఇది శరీరము కాదు, రొట్టె మాత్రమే అని గ్రహించి తినేవారు ఎప్పుడూ కూడా నిత్య జీవానికి వారసులు కారు. ఆయన యందు విశ్వాసముంచి ఆయన రక్తాన్ని, ఆయన శరీరాన్ని మనం తీసుకున్నప్పుడు మాత్రమే మనలో జీవము కలిగి ఉన్నట్టు, అలాగే ఈ లోకమందే కాదు పరలోకమందు కూడా నిత్యము జీవించేవాడనై ఉంటాన్ని మన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. మనం ఎప్పుడూ కూడా దప్పికొనకుండా ఉండాలంటే ముందుగా ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన ఇచ్చే జీవాహారం అలాగే వాక్యాన్ని కూడా మనము మన జీవితంలో అవలంబించాలి. వాక్యానుసారమైన జీవితంతో జీవిస్తూ వాక్యమే మనకు జీవాహారం. అలాగే ఆయన ఇచ్చిన రక్తాన్ని, ద్రాక్ష రసాన్ని తాగుతూ అలాగే ఆయన చేతిలో మనం ఒక పాత్ర వలె వాడుకోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.